Hi guys, welcome back to our channel Crop Talk with Kalyan. మనది వచ్చేసరికి శ్రీకాకుళం జిల్లా టెక్కలి మండలం గంగాధరపేట గ్రామం అనమాట. మనకి నిన్న టూ ఫిఫ్టీ మేల్ చిక్స్ వచ్చాయి సొనాలి బ్రీడ్. మనతో పాటు శ్రీకాకుళం జిల్లాకి మొత్తం టూ థౌజండ్ సిక్స్ వచ్చాయన్నమాట. ఆ, చూసుకోండి ప్రతి చిక్ ఎంత యాక్టివ్గా ఉందో. డ్యామేజ్ కూడా ఏం లేదు తెచ్చినప్పుడు ప్యాకింగ్లో కూడా. ఆ, మనం ఇంతకు ముందు ప్రీవియస్గా హండ్రెడ్ చిక్స్ తెచ్చుకున్నాం ఆ, Chandu farms నుంచే. మనకి హండ్రెడ్ చిక్స్లో త్రీ పర్సెంటేజ్ డెత్ కనిపించింది అంతే, అంటే మూడే మూడు చనిపోయాయి. మిగిలినవన్నీ త్రీ అండ్ హాఫ్ మంత్స్లో కేజీ క్రాస్ అయిపోయి సేల్ కూడా చేసాము. ఎవరికైనా చిక్స్ కావాలి అనుకుంటే, అండ్ ఓన్లీ సొనాలియా కదా, ప్రతి బ్రీడ్ కూడా కావాలి అంటే Chandu farms కి నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఆయన దగ్గర అన్ని బ్రీడ్స్ అవైలబుల్గా ఉంటాయి. అలాగే ఎవరైనా నాటుకోడి పెంపకం స్టార్ట్ చేయాలి అనుకుంటే మాత్రం సొనాలి చిక్స్ అనేవి చాలా బెస్ట్ అనమాట. ఇది వచ్చేసరికి ఇమ్యూన్ సిస్టమ్ ఎక్కువ, అలాగే పిల్ల చాలా యాక్టివ్గా ఉంటుంది. సేమ్ నాటుకోడి లాగే ఉంటుంది, టేస్ట్ కూడా సేమ్ అలాగే ఉంటుంది. ఆ, దీన్ని జస్ట్ మనం వ్యాక్సిన్స్ వేసుకుని కరెక్ట్గా మెయింటైన్ చేసుకుంటే త్రీ మంత్స్కి మనకి కేజీ క్రాస్ అయిపోతుంది మేల్స్ వచ్చేసరికి. అలాగే ఫిమేల్స్ వచ్చేసరికి మనకి ఫోర్ అండ్ హాఫ్ మంత్స్కి ఎగ్స్ లే లే చేస్తాయి. ఆ ఎగ్స్ లే చేసే టైంలో కరెక్ట్ ఫీడ్ ఇచ్చుకుంటే ఈజీగా వన్ ఫిఫ్టీ నుంచి two hundred eggs eggs lay చేస్తాయి అనమాట. అలాగే వీటిలో ఫెదర్ పికింగ్ ఏం లేదు. Thanks for watching.